ప్రస్తుతం నటనకు ప్రాధాన్యమున్న పాత్రను మాత్రమే చేయడానికి హీరోయిన్ samyuktha menon ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తుంది. అయితే ఇప్పుడు రీసెంట్ గా ఈమె ఒక ఇంటర్వ్యూలో తన వ్యక్తిగత జీవితం గురించి పలు షాకింగ్ కామెంట్స్ చేసింది. తాజాగా జరిగిన ఓ ఇంటర్వ్యూలో samyuktha menon మాట్లాడుతూ, నాకు పెద్దగా చెడు అలవాట్లేమీ లేవు, కానీ వర్క్ లోడ్ చాలా ఎక్కువగా ఉన్నప్పుడు మాత్రం కాస్త వైన్ తాగుతాను. డ్రింక్ తీసుకోవడం వల్ల నాకు కాస్త రిలాక్స్గా ఉంటుంది. ఇది నా లైఫ్ స్టైల్ కారణంగా అలవాటైంది. ఇక ప్రతి ఒక్క మనిషికి వారికి సంబంధించిన ఒక లైఫ్ స్టైల్ కారణంగా కొన్ని కొత్త అలవాట్లు వస్తూ ఉంటాయి. నాకు ఈ అలవాటు వచ్చింది అంటూ samyuktha చెప్పుకొచ్చింది. ముందొక మాట వెనకొక మాట మాట్లాడే హీరోయిన్లు ఉన్న ఈ రోజుల్లో ఇలా నిజాలు మొహం మాటలు లేకుండా ఒప్పుకోవటం కేవలం samyuktha menonకి మాత్రమే చెల్లిందంటూ ఆమె అభిమానులు సోషల్ మీడియాలో ఆమెను ఆకాశానికి ఎత్తేస్తున్నారు. ఇక samyuktha సినిమాల విషయానికి వస్తే గత 2 సంవత్సరాలుగా యంగ్ హీరో నిఖిల్తో పీరియాడికల్ మూవీ స్వయంభూలో హీరోయిన్ గా నటిస్తోంది. ఇక రీసెంట్ గానే ఈ సినిమాకి షూటింగ్ కూడా పూర్తయింది. సినిమా తర్వాత ఈమె శర్వానంద్తో కలిసి నారీ నారీ నడుమ మురారి అనే సినిమాలో కూడా నటిస్తోంది. ఈ 2 సినిమాలతో పాటు ఈమె మలయాళంలో 3 సినిమాల్లో హీరోయిన్ గా నటిస్తోంది. అలాగే అఖండ 2లో కూడా samyuktha నటిస్తుంది. ఈమె తన కెరియర్లో నటనకు ప్రాధాన్యత ఉన్న సినిమాలను ఎంచుకుంటూ ముందుకు వెళుతుంది.